ఒక్క పాట మన కోసం మనం ఒకసారి పాడిపించుకుందాం.
నేను అన్ని దేవుళ్ళ పైన సాంగ్స్ రాస్తాను. బట్ ఏంటంటే కార్తీక మాసంలో ఆకాశ దీపం చాలా ముఖ్యమైనదన్నమాట. ఇందులో అసలు ఈ కార్తీక మాసం అసలు వర్ణనాతీతం. మనం చిన్న స్నానం, దానం, జపం ఏది చేసినా మంచిది. అందులో ముఖ్యమైనది ఏకాదశి రోజు మనం చిన్న పిల్లలతో సహా చాలా మంచి ఉపవాసాలు, దంపతుల వ్రతాలు, భార్యాభర్తల గురించి ఎన్ని చేసినా చాలా మంచిది. ఇందులో వచ్చేది క్షీరాబ్ది ద్వాదశి. ముఖ్యంగా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి ఉపక్రమించిన రోజు. ఆ రోజు పాల సముద్రంలో అమృతం కోసము కొంచెం అక్కడ యుద్ధం జరుగుతుందన్నమాట. అక్కడ చిలకడం ద్వారా దీనికి చిలక ద్వాదశి, వైకుంఠ ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి అని వచ్చింది. ఈ రోజు మనం ఏం చేస్తామంటే మహిళలు భార్యాభర్తలతోటి సాలగ్రామ దానం అనే ఒక చిన్న పూజ చేసుకుంటారు. అది వాళ్ళ అన్యోన్యతకు చాలా ప్రీతికరము. మనం ఎన్ని సమస్యలు, పెళ్ళిళ్ళకు, గొడవలకు చాలా ఉంటాయి కదండి. ప్రతి కుటుంబంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం ఎన్ని దానాలు చేసినా, ఎన్ని జపాలు చేసినా అసలు ఏ మాసంలో రాని పుణ్యం ఒక కార్తీక మాసంలోనే వస్తుంది. ఈ కార్తీక మాసంకి ఉన్న ముఖ్యత ఏంటిదంటే ప్రతి మాసంలో దేవుళ్ళను మనం ఇక్కడ నుంచి దర్శించుకుంటాము. కానీ శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వరుడు, శివుడు సతీ సమేతంగా కుటుంబంకి భూలోకంకి వచ్చి ఉంటారు. అసలు నా భక్తులు నిజంగానే పూజలు చేస్తుర్రా, దానాలు చేస్తుర్రా అని చూడ్డానికి వస్తుర్రట. ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తేనే మనము కూరగాయలు తెచ్చుకొని వంట చేసి అన్ని ప్రిపేర్ చేస్తాము. అలాంటిది ఆ తండ్రి దేవుని పైనుంచి దిగొచ్చినప్పుడు ఆయన ఎంత మంచిగా చూసుకోవాలి మనం, ఎంత మంచి పుణ్యం చేసుకుంటే మనకి అదృష్టం వస్తుంది. కాబట్టి అందరు మంచి ఆ భక్తికి కృపకు పాత్రలు కావండి. నేను ఒక శివుని పైన ఆకాశ దీపం గురించి చిన్నగా రాశాను మీకోసం. పలికించు నా చేత నీ భక్తి మార్గములు నడిపించవా, ఏ వేళ ప్రతి వేళ ఏ పూజ ప్రతి పూజ నీ శక్తి నందించి చేయించవా, శివనామ స్మరణీవవా, శివనామ స్మరణీవవా. కార్తీక మాసములు నీ దీపారాధనలు నిన్ను కొలిచే భక్తులకు శివనామం హరినామం కరుణించి కాపాడవా. శివ శివానుస్మరణ పలికించు నా చేత నీ భక్తి మార్గములు నడిపించవా, ఏ వేళ ప్రతి వేళ ఏ పూజ ప్రతి పూజ నీ శక్తి నందించి చేయించవా, హరినామ స్మరణీవవా. సాయంత్ర వేదల్లో దీపాల రాధనలు బ్రాహ్మణ సమీక్షంలో ఆకాశ దీపాలు పుణ్యం ప్రసాదించుమా, శివ శివాను స్మరణ పలికించు నా చేత, నీ భక్తి మార్గములు నడిపించవా. ఇలాంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
Thank you అండి.
మా కోసం అంత దూరం నుంచి వచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటాము.
అంత దూరం ఏం కాదండి, ఇక్కడనే అండి, ఇక్కడనేనండి.
ఎంతైనా
నేను వచ్చిన అక్కడ నుంచి, బట్ ఇక్కడదే, ఇక్కడ ఛానల్ వాళ్ళే, సుప్రభాతం ఛానల్ వాళ్ళు. సో ఈ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు కోట శ్రీనివాస శర్మ గారు. ఈ ఆధ్వర్యంలోనే, వారి ఆధ్వర్యంలోనైతే కోటి దీపోత్సవ కార్యక్రమం కూడా చేస్తున్నారు. సో నందిని గారు చాలా చక్కగా కూడా ఆలకించారు. తనే రాస్తుందట పాటలు కూడా చాలా. ఎన్ని పాటలు రాశారండి?
అయ్యప్ప పైన 40 పాటలు రాస్తాను.
అయ్యప్ప పైన 40 పాటలు రాశారు.
40 రాస్తాను.
ఓ సూపర్ అండి.
ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ పై, మా మామయ్య పైన, అత్తమ్మ పైన, ఇంట్లో మా ఆయన పైన, పిల్లల పైన, అందరి పైన రాస్తాను.
ఓన్లీ భక్తి పాటలేనా?
అన్నీ రాస్తాను.
సాంగ్స్, సినిమా సాంగ్స్ కూడా అంతే.
ఒక వర్డ్ చెప్పినా రాస్తాను అనమాట.
ఒక్క లైన్ చెప్తే అన్నిటిపైన, దేనిపైన కూడా ఒక చిన్న లైన్ చెప్తే తను అన్నిటిపైన కూడా సాంగ్స్ రాస్తుందట అండి నందిని గారు. సో సిద్దిపేటనా అండి?
సిద్దిపేట నేను.
Siddipet, house wife.
House wife.
చాలా చాలా thank you అండి మా కోసం, మా సుప్రభాతం ఛానల్ వాళ్ళ కోసం.
హౌస్ వైఫ్ అంటే అసలు ఏం రాదనుకుంటారు, కానీ ఇలాంటి మీరు అవకాశాలు ఇచ్చినప్పుడు మాలో ఉన్న తెలివిని బయట పెట్టచ్చు. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. అసలు ఆడవాళ్ళంటే వంటింట్లోనే అన్ని వంటలు చేసుకుంటూ ఉంటారంటారు కదా, ఆ వంటలోనే అర్థమైతే ఎంత పసుపు వేయాలి, ఎంత కారం వేయాలని మాకే కదా మరి తెలిసేది. కాబట్టి ఆడవాళ్ళని ఎప్పుడు తక్కువ చేయొద్దు. అసలు మాలాంటి టాలెంట్ మేము ఒక్కరే ముందుకు వస్తే మమ్మల్ని చూసి ఎంతమంది వస్తారు. మాకు ఇంత మంచి అవకాశం మీరు ఇచ్చినందుకు అసలు చాలా thanks. ఇట్లాంటివి మీరు ఎంకరేజ్ చేయాలి. మేము అలాంటి వాళ్ళు అందరూ బయటికి రావాలి. ఇప్పటి ఏజ్ వాళ్ళకి అసలు ఏం తెలియట్లేదు, బట్టల విషయం, వేషధారణ, తయారు అసలు ఏం తెలియట్లేదు. ఇప్పుడు శారీ కట్టుకుంటే శారీ కట్టుకుంటా అని ఎక్కిరిస్తారు, కానీ ఆ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఏం తెలియదు. గుడికి రావేటప్పుడు లంగావోని వేసుకోవాలి, లంగా జట్టు వేసుకోవాలి, గాజులు వేసుకోవాలి, పువ్వులు పెట్టుకోవాలని మనం చెప్పాలి. అలాగే తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవాళ్ళని గౌరవించండి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా రుణపడి ఉంటాను ఆ భగవంతుని సన్నిధిలో.
సో చూసారు కదండి, మహిళలు దేనికి తక్కువ లేదని చెప్పేసి చాలా చక్కగా కూడా వివరించారు. ఎందుకంటే మహిళలు ఏదైనా తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెడితేనే మాలాంటి వాళ్ళు ముందుకొచ్చి మాలో ఉన్న టాలెంట్ను కూడా మేము నిరూపించుకుంటామని చెప్పేసి చాలా చక్కగా కూడా నందిని గారు మనకు తెలియజేశారు. సో ఎవరైనా కూడా మహిళలు అస్సలు భయపడద్దు, ముందుకు రండి. ముందుకు వస్తేనే కదా మనలో ఎంత టాలెంట్ ఉందనేది బయటకు వస్తుంది, తెలుస్తుంది.
వచ్చింది వాళ్ళు చెప్పుర్రి, ఎవరికి వచ్చింది వాళ్ళు చెప్పాలి. ఏ వస్తే ఏ చెప్పు, బి వస్తే బి చెప్పని మా గురువు గారు ఎప్పుడు చెప్పి, అందరూ ఇగో చెప్పే వినేటప్పుడు శిష్యులుగా వినాలి, చెప్పేటప్పుడు గురువుగా చెప్పాలి. అది మనది. అంటే మన నీ లోపల అందరి లోపల ఉన్న తెలివి అనేది బయటకు వస్తుంది కదా. అది సిద్దిపేటలోనే ఇంత కార్యక్రమం చేస్తున్నామంటే మనం ఎంత అదృష్టం, మనది ఎంత చాలా అదృష్టము అని సిద్దిపేటలో ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే వాళ్ళ జన్మధన్యం. ఇంతమందిని తరింపజేసిర్రు. ఇంతమందిని తరింపజేసిరంటే చిన్న విషయం కాదురా. ఇది దాచుకున్న ధనము, బ్యాంకు బ్యాలెన్సు. ఇది నువ్వు పోయేటప్పుడు ఏం తీసుకపోవు, ఈ చేసిన పుణ్యం చేసిన పాపం. ఈ సూర్యుడు చంద్రుడు దిక్కులు ఇవన్నీ చూస్తుంటాయి, గాలి వాయువు మనం చేసిన అన్ని ఇవన్నీ సాక్షులు. ఇవన్నీ మనం తీసుకొని ఈ పుణ్యమే, ఈ సంపాదించిన డబ్బు తీసుకపోం. ఎంతవరకు దానం చేసినామో అదే దాచుకున్న ధనం, అది తీసుకొని పోతాం.